అందరికీ నమస్కారం అండి. వాస్తు ప్రకారము ఇంట్లో గనక మొక్కలు పెంచుకున్నట్లయితే చాలా మంచిది అంటారు. కొన్ని మొక్కలను ఇంట్లో పెంచుకున్నట్లయితే చాలా మంచి ఫలితాలు వస్తాయి. అలాగే కొన్ని మొక్కలను గనక పెంచుకున్నట్లయితే వాటి వలన అనేక చెడు ఫలితాలు రావటం జరుగుతుంది. అయితే మనము ఇంట్లో గనక మనీ ప్లాంట్ మొక్కను పెంచుకుంటే మంచి ఫలితాలు వస్తాయా, చెడు జరుగుతుందా, మనీ ప్లాంట్ని ఎటువైపు పెంచుకోవాలి మొదలైన అనేక విషయాలను ఇప్పుడు మనం ఈ వీడియోలో తెలుసుకుందాము. మనము చాలామంది ఇళ్లలో ఈ మనీ ప్లాంట్ మొక్కను చూస్తూ ఉంటాము. మనీ ప్లాంట్ మొక్కను పెంచుకునేటప్పుడు కొన్ని నియమాలను పాటించి పెంచుకోవాలి, లేకపోతే అనేక చెడు ఫలితాలు వస్తాయి. మనీ ప్లాంట్ మొక్కను పెంచుకునేటప్పుడు కొన్ని నియమాలను పాటించి దాని ప్రకారము మా మొక్కను కనుక పెంచుకున్నట్లయితే చాలా మంచి ఫలితాలు వస్తాయి. ఒకవేళ కనుక మనము ఆ నియమాలు పాటించినట్లయితే అనేక దుష్ఫలితాలు రావటం జరుగుతుంది. అందువలన మనము మనీ ప్లాంట్ మొక్కను చాలా జాగ్రత్తగా పెంచుకోవాలి. మనీ ప్లాంట్ మొక్క శుక్రగ్రహంతో సంబంధాన్ని కలిగి ఉంటుంది. అందువలన శుక్రవారం రోజు మనీ ప్లాంట్ మొక్కను పెంచుకుంటే చాలా మంచిది. ఎలాంటి పరిస్థితిలో కూడా శుక్రవారం రోజు మనీ ప్లాంట్ మొక్కను కత్తిరించకూడదు. విఘ్నేశ్వరుడికి ఆధిపత్య స్థానము ఆగ్నేయ దిశ. అందువలన మనీ ప్లాంట్ మొక్కని ఆగ్నేయ దిశలో ఉంచినట్లయితే చాలా మంచిది. సాధారణంగా మనము ఏ పనులైనా కూడా దేవుడికి ముఖ్యమైన ఈశాన్య మూలలో చేస్తూ ఉంటాము. కానీ మనీ ప్లాంట్ మొక్కను మాత్రము ఎలాంటి పరిస్థితిలో ఈశాన్య దిశలో పెంచకూడదు. ఆగ్నేయ దిశలో గనక మనీ ప్లాంట్ మొక్కను పెంచినట్లయితే మంచి ఫలితాలు వస్తాయి. ఇలా ఈశాన్య దిశలో మనీ ప్లాంట్ మొక్కను నాటినట్లయితే రుణబాధలు పెరిగిపోతాయి. ఎలాంటి పరిస్థితిలో కూడా మన ఇంట్లో పెరుగుతున్న మనీ ప్లాంట్ మొక్కని ఎవరికీ ఇవ్వకూడదు. అలా గనక ఇచ్చినట్లయితే ఆ మనీ ప్లాంట్ మొక్కతో పాటు మన ఇంట్లో ఉన్న మన ధనం కూడా ఇతరులకు వెళ్ళిపోతుంది. మనీ ప్లాంట్ మొక్కని Luckyplant అని, అదృష్టం mokka అని కూడా అంటారు. మనము ఇంట్లో మనీ ప్లాంట్ మొక్కను నాటుకోవాలని అనుకున్నప్పుడు ఎవరింటి నుంచి మనీ ప్లాంట్ మొక్కను తీసుకొని నాటుకోకూడదు. మనము బయట నుంచి కొనుక్కొని తీసుకొచ్చి ఇంట్లో నాటుకోవాలి. అలాగే మనము మనీ ప్లాంట్ మొక్కని ఎవరికీ కూడా బహుమతిగా ఇవ్వకూడదు. శుక్రవారం రోజు ఉదయము తలస్నానం చేసిన తర్వాత ఇంట్లో పూజాది కార్యక్రమాలు ముగించుకున్న తర్వాత మనీ ప్లాంట్ మొక్కకు ఒక ఎర్రని దారాన్ని కట్టాలి. ఇలా కట్టడం వల్ల ఇంట్లో ఉన్న చెడు దోషాలన్నీ పోయి ఇంట్లో పాజిటివ్ ఎనర్జీ ఏర్పడుతుంది. ఈ పరిహారం చేసినట్లయితే ఉద్యోగంలో ఏర్పడే సమస్యలన్నీ కూడా తొలగిపోయి మంచి కెరియర్ లభిస్తుంది. మనీ ప్లాంట్ మొక్క ఆకులు ఎంత బాగా ఉంటాయో, తీగ ఎంత బాగా పై పైకి ఎగబ్రాకుతుందో ఆ విధంగా దేవతల యొక్క ఆశీర్వాదం కూడా ఆ కుటుంబం పైన ఉంటుంది. మనీ ప్లాంట్ మొక్క తీగలు ఎప్పుడూ పై పైకి పోతూ ఉండాలి, కానీ కింది వైపు భూమికి తాకుతూ ఉండకూడదు. మనీ ప్లాంట్ మొక్కని లక్ష్మీదేవి రూపంగా భావిస్తారు కాబట్టి మనీ ప్లాంట్ తీగలు ఎప్పుడూ భూమికి తాకకూడదు. మనీ ప్లాంట్ మొక్క యొక్క ఆకులు ఎంత పచ్చగా ఉంటే ఆర్థిక పరిస్థితి అంత బాగా మనకి పెరుగుతుంది.
మనీ ప్లాంట్ మొక్క ఆకులు ఎంత పచ్చగా ఉంటే ఇంట్లో ఆర్థిక పరిస్థితి కూడా అంత బాగా ఉంటుంది. మనీ ప్లాంట్ మొక్కని ఎప్పుడూ కూడా బయట నాటకూడదు. ఎందుకంటే బయట ఎండ ఎక్కువగా ఉంటుంది కాబట్టి మనీ ప్లాంట్ మొక్క కనుక ఎండిపోయినట్లయితే అనేక చెడు ఫలితాలు కలుగుతాయి. అందువలన మనీ ప్లాంట్ మొక్కని ఎప్పుడూ ఇంట్లోనే నాటుకోవటం చాలా మంచిది. మనీ ప్లాంట్ మొక్కని ఎప్పుడూ ప్లాస్టిక్ వాటిలో నాటకూడదు. మట్టి కుండీలో కానీ గాజు సీసాలో కానీ మనీ ప్లాంట్ మొక్కని నాటుకోవచ్చు. ఇది ఇలా గనక నాటినట్లయితే ధనాన్ని ఆకర్షిస్తుంది. మనీ ప్లాంట్ మొక్కను నాటిన మట్టిలో కొద్దిగా పంచదారను కలిపినట్లయితే రాహుగ్రహ దోషం నుంచి బయటపడవచ్చు. మనీ ప్లాంట్ మొక్క ఆకులు ఎప్పుడైనా వాడిపోయినట్లు కానీ ఎండిపోయినట్లు కానీ అనిపిస్తే వెంటనే వాటిని తొలగించేయాలి. మనీ ప్లాంట్ మొక్కని బెడ్రూమ్లో కనుక నాటుకున్నట్లయితే మంచి సానుకూలమైన ఫలితాలు లభిస్తాయి. ఇంట్లో గనక నియమాల ప్రకారము మనీ ప్లాంట్ మొక్కను నాటుకున్నట్లయితే తప్పకుండా లక్ష్మీదేవి యొక్క అనుగ్రహము లభిస్తుంది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేషన్ చేసుకుంటే మేము పెట్టే వీడియోలన్నీ కూడా మీకు ముందుగానే నోటిఫికేషన్గా వస్తాయి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుసుకుందాం.